అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రం. Praise the Lord. నా మాట స్పష్టంగానే వినపడుతుంది కదా?
వినపడుతుందన్న.
ఓకే.
వినపడుతుంది ప్రసాద్.
ఓకే. Praise the Lord. మన తండ్రి అయిన దేవునికి, మన ప్రభు అయిన యేసు క్రీస్తుకు, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునికి నిత్యము స్తుతి స్తోత్రములు, ఘనత మహిమా ప్రభావములు కృతజ్ఞతాపూర్వకంగా మన వలన సంఘము ద్వారా సదాకాలము కలుగును గాక. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి ఎందును మా యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు మా అపరాధములు మీరు క్షమించుము. మమ్మును శోధనలోకి తేక నుండి లేక కీడు నుండి మమ్మను తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలం కొరింథీయులకు రాసిన పత్రిక 2వ పత్రిక 11వ అధ్యాయము 15వ వచనం నుండి. కనుక వాని పరిచారకులను నీతి పరిచారకుల వేషము ధరించుకొనుట గొప్ప సంగతి కాదు, వారి క్రియల చొప్పున వారికి అంతము కలుగును. సో ఇదొక వింత కాదు, ఇదొక గ్రేట్ థింగ్ కూడా కాదు, గొప్ప విషయము కాదు అనే దాన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవచ్చు అంటే అదొక నీచమైన విషయం.
దేవుని పరిచారకుల వేషము సాతాను పరిచారకులు వేసుకోవడం అనేది ఒక నీచమైన విషయం. వాడు మోసగించడానికే అట్లా కుట్రలు పన్నుతాడు. అనేకమైన కుట్రల్లో వాడు మనుషుల్ని మోసం చేస్తాడు. కాబట్టి ఇది ఒక గ్రేట్ థింగ్ కాదు, గొప్ప విషయం కాదు, నీచమైన విషయము. అనేకులను నశింపజేయడానికి అపవాది పన్నే కుట్ర. కాబట్టి మనము క్రీస్తునందు జ్ఞానులమై ఉండాలి. జ్ఞానము లేక నా ప్రజలు నశించిపోవచ్చున్నారు. ఎవరి చేతిలో నశించిపోతారంటే ఇట్లా అపవాది పరిచారకుల చేతిలో నశించిపోతారు. వాళ్ళు మేము కూడా క్రిస్టియన్ మినిస్టర్స్, మేము కూడా క్రీస్తు సేవకులము అని చెప్పుకొని అబద్ధాలు, దేవుని చిత్తానికి విరోధమైన వాటిలో మనుషులను నడిపిస్తూ అవే నిజము అని నమ్మిస్తూ వాళ్ళకు ఒక గుడ్డితనాన్ని కలగజేస్తారు. ఆచారాల్లో, అనేకమైనటువంటి పద్ధతుల్లో మనుషుల్ని బంధించేస్తారు. సత్యాన్ని చూడకుండా దేవుని చిత్తానికి విరోధమైన వాటిలో మనుషుల్ని బంధించి మోసం చేస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. విషయం ఇది. చాలా నీచులు చాలా మంది ఉంటారు. సో వారికైతే వారి క్రియల చొప్పున అంతము కలుగుతుంది, దానివల్లనే వాళ్ళు నశించిపోతారు. దేవుడు వాళ్ళ కుయుక్తిలో వాళ్ళనే ఉంటాడు. మరి ఈలోపు మనమైతే జాగ్రత్తగా ఉండాలా. వాళ్ళకి ఏం పనిష్మెంట్ వచ్చిందనేది దానికంటే మనము మన రక్షణను కాపాడుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనుషుల మాయలో పడిపోవద్దు, లోక మహిమను చూడొద్దు. దేవుని వాక్యాన్ని దేవుని చిత్త ప్రకారము దేవుని ఆత్మానుసారంగా మనం నేర్చుకోవాలా, నడుచుకోవాలి. దేవునికి స్తోత్రం. 16వ వచనం, నేను అవివేకినని ఎవడునూ తలంచవద్దని మరలా చెప్పుచున్నాను. నేను మాటల్లో అంత నిష్ణాతుణ్ణి కాదు, మాటల్లో నేను నేర్పరిని కాదు, కానీ దేవుని లెస్సైన జ్ఞానము నాకుంది, దేవుని శ్రేష్టమైన జ్ఞానం నాకుంది, అతి శ్రేష్టమైన జ్ఞానంలో నేనున్నాను అని అపోస్తులుడైన పౌలు చెప్పినాడు కదా. మరి అదే విషయాన్ని ఇక్కడ కూడా మళ్ళీ ఒకసారి ప్రస్తావిస్తున్నాడు. నేను అవివేకిని అని ఎవడును తలంచవద్దని మరలా చెప్పుచున్నాను. అట్లు తలంచిన ఎడల నేను కొంచెం అతిశయపడునట్లు నన్ను అవివేకినైనట్టుగానే చేర్చుకొనుడి. చాలాసార్లు ఎట్లుంటదంటే, దేవుని సేవలో ఎవరైనా దేవుని సేవకుడు సొంత ఖర్చు పెట్టుకొని తాను బ్రతుకుతూ సేవకు ఉపయోగపడుతూ ఉన్నాడు అనుకోండి, అట్లాంటి వాడిని చాలామంది ఏమనుకుంటారంటే వీనికి తెలివి లేదు అనుకుంటారు. వీడు పిచ్చోడు, వీనికి తెలియదు ఎట్లా సంపాదియాలా అని చాలామంది అనుకుంటారు. ఇక్కడ అదే విషయము పౌలు ప్రస్తావిస్తున్నాడు. అంటే చాలామంది అబద్ధాలు చెప్పి అవునా దేవుని యొక్క ఆత్మీయుల సొమ్మును దొంగతనం చేస్తూ ఉన్నారు, దొంగలుగా ఉన్నారు, మోసగాళ్ళుగా ఉన్నారు, వేషధారులుగా ఉన్నారు. నీతి పరిచారకుల వేషం వేసుకొని సంపాదించుకుంటున్నాము, సుఖిస్తున్నాము, విలాసవంతమైన జీవితం జీవిస్తున్నాము, దేవునికి బదులుగా మమ్మల్ని మేము ఘనపరుచుకుంటున్నాము అని అనుకుంటున్నారు. అది తెలివి అని అనుకుంటున్నారు. ఆ తెలివితేటలు ఈ లోకం విషయంలో పనికొస్తాయేమో కానీ దేవుని పరిచర్యలో పనికిరావు. అటువంటి తెలివి ఉన్న వాళ్ళు ఇటువంటి వారిని, అంటే పౌలు వంటి వారిని ఏమనుకుంటారు? పిచ్చోడు, ఇంత ఖర్చు పెట్టి లేదంటే ఇంత సంపాదించుకునే అవకాశం ఉన్నా సంపాదించుకోకున్నాడు కాబట్టి తెలివి లేనోడు, సంఘాన్ని ఎట్లా వినియోగించుకోవాలనో తెలియదు, సంఘాన్ని ఎట్లా వాడుకోవాలనో తెలియదు, కాబట్టి పౌలు అవివేకి అని అనుకుంటున్నారంట. సో పౌలు అంటున్నాడు, నేను అవివేకినైతే కాదు, నేను పిచ్చోడినైతే కాదు. ఎవరైతే దేవుని పనిని అవునా దుర్వినియోగం చేస్తున్నారో వాళ్ళే పిచ్చోళ్ళు. దేవుని పనిని, ఆత్మ సంబంధమైన పనిని శరీర సంబంధమైన సంపాదన కొరకు వినియోగించుకుంటే మన భక్తి, మన విశ్వాసము, మన నిరీక్షణ కేవలం భూ సంబంధమైన వాటి కొరకే అని అర్థం. అంటే దేవుడు ఈ భూ సంబంధమైన జీవితంలో దీవిస్తే చాలు అని అర్థం. అదే పౌలు ఏమంటాడంటే నిత్య జీవార్థమైన ఫలము అంటాడు. తనకి ఏ జీతం వస్తుంది అంటే నిత్య జీవార్థమైన ఫలము అంటాడు. అంటే నిత్య జీవము అనే జీతం దేవుడు నాకు ఇస్తాడు. సో దానికోసము నేను ఇక్కడ ఉచితంగా పనిచేస్తున్నా. నేను మనుషుల దగ్గర జీతం తీసుకోకుంటే దేవుడు నాకు జీతం ఇస్తాడు. మనుషుల దగ్గర నేను ప్రతిఫలమును ఆశించకుంటే దేవుడు నాకు ప్రతిఫలం ఇస్తాడు అని పౌలు నమ్ముతున్నాడు. అటువంటి మంచి వివేకాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి మనుషుల దగ్గర సంపాదించుకోకున్నాడు. ఇప్పుడు మన యజమానుడు మనల్ని ఎక్కడికన్నా పనికి పంపించినాడు, ఫలానా చోటికి వెళ్ళి పని చేసిరా అని. అక్కడ పని చేసి వాళ్ళ దగ్గర జీతం తీసుకుంటే యజమానుడు ఇయ్యడు. మళ్ళా పోయి వచ్చిన తర్వాత జీతం తీసుకున్నావా అక్కడ అని అడుగుతాడు. లేదు, తీసుకోలేదు. వాళ్ళ దగ్గర ఎందుకు తీసుకుంటా, నా యజమాని నువ్వు ఇస్తే జీతం నువ్వే ఇయ్యాలి నాకు అని మనం చెప్తే దాన్ని బట్టి యజమాని సంతోషపడి ఆయన జీతం ఇస్తాడు. లేదు అక్కడ జీతం తీసుకుంటా ఇక్కడ జీతం తీసుకుంటా అంటే కుదరదు, నువ్వు అటన్ నుండి ఇటన్న ఉండు అంటాడు. సో దేవుని కృపను బట్టి మనం ఈ సంగతిని అర్థం చేసుకోవాలి. దేవుని మహాకృపలో అపోస్తులుడైన పౌలు ఇటువంటి మంచి వివేకాన్ని కలిగి ఉన్నాడు, జ్ఞానాన్ని కలిగి ఉన్నాడు, తనను తాను మోసం చేసుకోకున్నాడు, మనుషుల్ని మోసం చేయకున్నాడు, వేషం వేసుకోలేదు, ఏదుంటే తాను అదే అని చూపిస్తున్నాడు, సత్యమైన సేవ చేస్తున్నాడు. కాబట్టి అబద్ధాలు చెప్తలేడు, మనుషుల డబ్బును దొంగతనము చేస్తలేడు, శరీర సంబంధమైన పరిచర్యను, ఆత్మ సంబంధమైన పరిచర్యను శరీర సంబంధమైన సంపాదన కోసము కోరికల కోసము వాడుకుంటలేడు. దీన్ని బట్టి మనం ఎవడైనా పని చేసి జీతం తీసుకోకుండా పోతున్నాడు అనుకో, వీడు తిక్కోడు రా అనుకుంటారు కదా, తెలివే లేదు, ఎట్లా సంపాదించడమో రాదు అని అనుకుంటారు. ఒకవేళ నా గురించి అట్లా అనుకుంటున్నారేమో, దయచేసి అట్లా ఆలోచించొద్దండి నా గురించి అని చెప్తూ, సరే మీ ఆలోచనను నియంత్రించాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు నేను తెలివిలేని వాడిని అని అనుకుంటుంటే మంచిదే, నాకు కొంచెం సంతోషమయ్యేటట్లు, నేను కొంచెం అతిశయపడినట్లు నన్ను అవివేకినైనట్టును గానే చేర్చుకొనుడి. సరే నేను పిచ్చోడ్నేలే, నాకు సంపాదించుకోవడం రాదులే, మీకు మిమ్మల్ని వాడుకొని విలాసవంతంగా జీవించడం రాదు నాకు, నాకు తేలికైన జీవితము మీకు భారమైన జీవితాన్ని పెట్టడం నాకు రాదు. సరే నేను తెలివిలేనోన్నేలే, కానీ ఈ తెలివిలేనోన్ని స్వీకరించండి. కానీ నాకు తెలివి లేదు అని మీరు అనుకుంటున్నందుకు కొంచెం బాధ అయినా కనీసము తెలివిలేనోనిగానే నన్ను స్వీకరిస్తున్నారు, పిచ్చోడే కానీ మంచోడు అన్నట్లన్నా స్వీకరించండి అని అపోస్తులుడైన పౌలు సంఘానికి చెప్తున్నాడు. నేను కొంచెం అతిశయపడునట్లు అంటే సంతోషపడునట్లు, సరే వీళ్ళు నా గురించి ఏమైనా కానీ కనీసం స్వీకరించినారు, నన్ను తిరస్కరిస్తలేరు, నన్ను అంగీకరిస్తున్నారు అని కొంచెమన్నా నాకు సంతోషం కలగనివ్వండి. మీరు ఎట్లా మీకు అర్థం కాదు, దేవుడు శరీర సంబంధమైన వాటి కొరకు మాత్రమే కాదు, ఆత్మ సంబంధమైన వాటి కొరకు. సంఘానికి భారంగా ఉండకూడదు, సంఘం మీద సంపాదించుకోకూడదు, సంఘంలో జీతం తీసుకోకూడదు, సొంతంగా సంపాదించుకొని తినాలా, సంఘము శరీర సంబంధమైన ఏ అవసరం కొరకు వాడుకోకూడదు అని సేవకుడు అంటే నేను పిచ్చోని మాదిరి కనపడుతుండొచ్చు, సరేలే నేను పిచ్చోడ్నే, కానీ ఆ పిచ్చోళ్ళలో కొందరు నన్ను స్వీకరిస్తారు కదా, అట్లన్నా నన్ను స్వీకరించండి, నేను అవివేకినైనట్టుగానే నన్ను చేర్చుకొనుడి అని అపోస్తులుడైన పౌలు సంఘానికి చెప్తూ, అవునా, దాంట్లోనే నాకు కొంచెం సంతోషం ఉంది. నన్నైతే దూరం పెట్టొద్దండి. నన్ను దూరం పెట్టడం వల్ల ఇంకా దొంగలు, మోసగాళ్ళు, అబద్ధికుల వలలో మీరు తొందరగా చిక్కుకుంటారు. కనీసం నేనన్నా ఉంటే, నేను చెప్పిన మాటలన్నా మీతో ఉంటే కనీస అవగాహన అన్న ఉంటుంది మీకు, పూర్తిగా మోసపోకుండా ఉంటారు. నన్నైతే చేర్చుకోండి అని అడుగుతూ 17వ వచనంలో అంటున్నాడు, నేను చెప్పునది ప్రభువు మాట ప్రకారము చెప్పుటలేదు. హల్లెలూయా. నేను ఏదైతే చెప్తున్నానో ప్రభు మాట ప్రకారం చెప్పుటలేదు, కానీ ఇట్లు అతిశయపడుటకు ఆధారము కలిగి అవివేకి వలె చెప్పుచున్నాను. ఇందులో జ్ఞానం ఉంది. దేవుడు ఎప్పుడు చెప్పడు. అంటే ఒక వివేకిని అవివేకి అని తలంచుకోండి అని దేవుడు ఎప్పుడు చెప్పడు. సో అందుకే స్పష్టత కూడా ఇస్తున్నాడు పౌలు. ఇది దేవుని మాట అయితే కాదు, ఇది ప్రభు మాట కాదు, ప్రభు ఆత్మ ద్వారా నేను పలుకుతున్న మాట కాదు, ఇది నా మాట. అంటే మనుషులకు అర్థమయ్యేటట్లు చెప్తున్నాడు. నన్ను అవివేకిన అయినా చేర్చుకోండి, ఎందుకంటే నాకు ఏదో ఒక ఆధారం ఉండండి, ఇవ్వండి అతిశయపడ్డానికి. ఇట్లు అతిశయపడుటకు ఆధారము కలిగి అవివేకి వలె చెప్పుచున్నాను. నేను పిచ్చోనుగానే మాట్లాడుతున్నాను, నాకు తెలివే లేదు. ఈ ప్రభు అయితే ఈ మాట అంటలేడు, ఎందుకంటే ప్రభు ఎప్పుడు కూడా జ్ఞానిని అజ్ఞాని అనడు, మేలును కీడు అనడు, పగలును చీకటి అనడు. ఏది ఉంటే అది స్పష్టంగా ప్రభు మాట్లాడతాడు. కాబట్టి ఇది ప్రభు మాట అయితే కాదు, నా మాట. అంటే ఆత్మ ద్వారా నేను ఈ మాటను రాస్తలేను, మీ నిమిత్తం నేను రాస్తున్నాను, మీ నిమిత్తము నేను మీకు నేర్పిస్తున్నాను, మీకు అర్థం కావాలని. నేను దీంట్లో కూడా అతిశయపడతా. నా అతిశయము చాలా చిన్న విషయాల్లో కూడా నేను అతిశయపడతా. నన్ను అవివేకి అని అనుకుంటున్నారంటే బాధపడతా. సరే, అవివేకి అని అనుకోనన్నా చేర్చుకుంటున్నారులే, అంటే దేన్ని బట్టి నేను సంతోషపడాలా వీళ్ళ మధ్యలో? రెండు ఆప్షన్స్ ఉంటాయి మనకు. లేని వాటిని బట్టి ఏడవాలనా, ఉన్న వాటిని బట్టి సంతోషపడాలనా? రెండు ఆప్షన్స్ ఎప్పుడు ఉంటాయి మనకు. సో అపోస్తులుడైన పౌలు ఒక మానవ రీతిగా ఎట్లా ఆలోచన చేస్తున్నాడంటే, మీరు నన్ను తిరస్కరిస్తున్నారు, లేదంటే మీరు నన్ను పిచ్చోడు అనుకుంటున్నారు, నాకు తెలివి లేదనుకుంటున్నారు, ఎట్లా సంపాదించుకోవడం రాదు అని అనుకుంటున్నారు, చేతగానుడు అనుకుంటున్నారు. సరే అనుకోండి, కనీసం చేర్చుకోండి. నన్ను మీరు చేర్చుకున్నందుకు నేను సంతోషపడతా. అంటే మీ యందు సంతోషించడానికి ఏదో ఒక చిన్న కారణాన్ని నేను వెతుక్కుంటా.
ఇది ప్రభు అయితే చెప్తలేడు, నేను చెప్తున్నా ఒక మానవ రీతిగా అంటున్నాడు. సో చాలా మంది సేవకులను తిరస్కరిస్తారు. తిరస్కరించడము అనేది వాళ్ళకు వాళ్ళు చేసుకునే హాని, గొప్ప హాని. అబద్ధమును ఆశ్రయించడానికి సత్యమును తిరస్కరిస్తారు. మీరు అబద్ధాన్ని ఆశ్రయించండి, అవునా అని ప్రభు మాట కాదు, అది దేవుని మాట కాదు, మనిషి మాట. ఎందుకంటే ప్రభు ఎప్పుడూ చెప్పాడు అబద్ధాన్ని ఆశ్రయించండి. మనిషిగా చెప్తున్నా, ఆశ్రయించు, కానీ నన్నైతే విడిచిపెట్టొద్దు. అంటే నువ్వు చీకట్లోకి పోతున్నావు, ఇదిగో నేను ఈ టార్చ్ లైట్, నన్ను తీసుకపో. చీకట్లో ఏదో ఒక చోట నా అవసరం నీకు తెలుస్తుంది, నన్ను వినియోగించుకుంటావు. అప్పుడు నిన్ను నేను ఆ చీకటిలో నుండి, ఆ చీకటిలో నేను నీకు వెలుగ్గా ఉంటాను. సరే, నేను పనికిరానున్నే, భారమే అయినా పెట్టుకో నన్ను, నేను అంతో ఇంతో ఉపయోగపడతా నీకు అని అపోస్తులుడైన పౌలు నన్ను స్వీకరించండి, ఏదో ఒకటి నాకు చిన్న సంతోషాన్న కలగజేయండి, దాన్ని బట్టి నేను అతిశయిస్తాను. ఈరోజు నువ్వు నేను కూడా, ఇది ప్రభు మాట అయితే కాదు, ఎందుకంటే దేవుడు సత్యాన్ని అనుసరించు అంటాడు. దేవుడు వివేకిని అవివేకిని అనమని ఎప్పుడు చెప్పడు. దేవుడు దానికి విరుద్ధం. దేవుడైతే ఒప్పుకోడు దాన్ని. ప్రభు మాట కాదు, నేను చెప్పుచున్నది ప్రభు మాట ప్రకారము చెప్పుట లేదు. సో దేవుడు ఎప్పుడు అంగీకరించడు. నిజమైన సేవకుణ్ణి నువ్వు తిరస్కరిస్తే దేవుడు ఎప్పుడూ ఒప్పుకోడు. సో నిజమైన సేవకులను తిరస్కరించి వేషగాండ్లను, దొంగలను, అబద్ధ ప్రవక్తలను వెంబడిస్తున్న అనేకమైన క్రైస్తవులకు దేవుడు ఎప్పుడు కూడా చెప్పడు, వాళ్ళను వెంబడించు, వీళ్ళని విడిచిపెట్టు అని. సరే, వాళ్ళని వెంబడిస్తూ వీళ్ళను కూడా పెట్టుకొని కూడా చెప్పడు. కానీ అపోస్తులుడైన పౌలు వేడుకుంటున్నాడు, ఏదో ఒక రకంగా నేను మీతో అసోసియేట్ అయి ఉండాలా, ఏదో ఒక రకంగా మనము కలిసి ఉండాలి. నాకు మర్యాద ఇచ్చైనా మీతో కలుపుకోండి, మర్యాద ఇవ్వకున్నా మీతో కలుపుకోండి. మీతో కలిసి ఉంటే మీరు నన్ను అంగీకరించినారు, నన్ను స్వీకరించినారు, అవునా అనన్నా నేను సంతోషిస్తాను, నన్ను అయితే దూరం పెట్టలేదు. సో ఈ అతిశయము దానికి ఒక ఆధారం కావాలి. నేను సంతోషించుటకు ఏదో ఒక ఆధారం కావాలి, అది నాకు ఇవ్వండి అని అపోస్తులుడైన పౌలు వేడుకుంటాడు. ఎందుకు వేడుకుంటున్నాడు? ఎందుకంటే వీళ్ళు అబద్ధాలను ఆశ్రయిస్తున్నారు, సత్యాన్ని విడిచిపెడుతున్నారు. సో సత్యాన్ని విలువలేని దానిగా చూస్తున్నారు. సో ఆ పని చెయ్యొద్దండి. సరే, చేస్తే చేసినారు, ఇందాక కూడా చెప్పుకున్నాం కదా, చీకట్లోకి పోతున్నారు, నేను ఒక టార్చ్ లైట్ని, నన్ను తీసుకొని పోండి. భారమే అనుకోండి, బరువే అనుకోండి, అనవసరం అనుకోండి, దీంతో ఉపయోగం లేదనుకోండి, కానీ తీసుకెళ్ళండి. ఎక్కడో చోట నా అవసరం మీకు కనపడుతుంది. నేనున్నప్పుడు ఆ చీకటిలో నన్ను మీరు వాడుకుంటే సమస్తాన్ని స్పష్టంగా నేను చూపిస్తాను. సో దేవుని కృపను బట్టి అందుకొరకు అపోస్తులుడైన పౌలు వేడుకుంటున్నాడు, ఒక మానవ రీతిగా వేడుకుంటున్నాడు. ఈరోజు మనం కూడా ఆలోచన చేయాలి, మనం ఎట్లున్నామో. ఈరోజు ఒక మనిషితో కలిసి ఉండడానికి కారణాలు వెతుక్కునే వారిగా మనం ఉండాలి. ఒక సంఘములో మనం నిలిచి ఉండడానికి కారణాలు వెతికే వారిగా మనం ఉండాలి. మనం విడిపోవడానికి చాలా కారణాలు అపవాది చూపిస్తాడు. మనము సత్య సన్నిధికి చేరకుండా ఉండడానికి, సత్యదేవుణ్ణి ఆరాధించకుండా ఉండడానికి చాలా రకాల కారణాలు, అవునా, సమస్యలు, అవసరాలు అనేకం చూపిస్తాడు. వాటిని బట్టి మనం దూరంగా ఉండడం కాదు. ఏ చిన్న కారణం ఉంది నేను నా దేవుని సన్నిధికి వెళ్ళడానికి, ఏ చిన్న కారణం ఉంది నేను దేవుడు నాకు ఏర్పాటు చేసిన సేవకుని విడిచిపెట్టకుండా ఉండడానికి అని వెతుక్కోవాలి. సో ఈవెన్ మన మనుషుల జీవితాల్లో కూడా అదే, తల్లిదండ్రులకు దూరంగా ఉండకుండా, తల్లిదండ్రులను విడిచిపెట్టకుండా, అవునా, లేదు జీవన భాగస్వామిని, భార్యను, భర్తను, పిల్లలను, తోడబుట్టిన వారిని ఏదో ఒక కారణంతో నువ్వు కలుపుకో, విడిచిపెట్టొద్దు. వాళ్ళు నీ జీవితంలో పనికిరాని వాళ్ళు ఉండొచ్చు, నీకు ఉపయోగపడని వాళ్ళు ఉండొచ్చు, కానీ ఏ కారణం ఉంది వీళ్ళని నేను కలుపుకొని వెళ్ళడానికి అనే ఆలోచన ఎల్లప్పుడూ మనం కలిగి ఉండాలి. సో అపోస్తులుడైన పౌలు అంటే ఇది దేవుని రీతిగా చెప్తలేడు. దేవుడు ఎప్పుడు మనుషులకు విలువ ఇయ్యండి అంటాడు. ఇక్కడ విలువ ఇయ్యకున్నా పర్లేదు, నాతో అయితే కలిసి ఉండండి, నన్ను దూరం పెట్టొద్దండి అని వేడుకుంటున్నాడు, నన్ను స్వీకరించండి అని వేడుకుంటున్నాడు. అట్లే మనం కూడా ఇంకొకరి జీవితంలో మనం ఎట్లున్నాము అనేది ఆలోచన చేయాలా. ఒక చిన్న కారణాన్నైనా మనం వెతుక్కొని వాళ్ళతో కలిసి ఉండాలా, ఎవరిని విడిచిపెట్టకూడదు. ఎప్పుడు ఎవరు మనకి ఎట్లా ఉపయోగపడతారో తెలియదు, నువ్వు వాళ్ళ జీవితంలో ఎట్లా ఉపయోగపడతావో తెలియదు. అవసరం కోసం కాదు, ఇది వ్యాపారం కాదు, కానీ ఒక సందర్భం వస్తుంది మన జీవితంలో నిజమైన వ్యక్తులు ఎవరు, నకిలీ వ్యక్తులు ఎవరు, అది నిరూపించడానికి ఒక సమయం వస్తుంది. ఆ సమయం వచ్చినప్పుడు అవునా, నిజమైన వ్యక్తుల స్నేహము, అవునా, వాళ్ళ ప్రేమ బయటపడుతుంది. అట్లే నకిలీ వ్యక్తుల వేషధారణ, దొంగ బుద్ధి, అబద్ధం కూడా బయటపడుతుంది. అప్పటి వరకు అంటే మనం ఒక స్పష్టతలోకి వచ్చే వరకు ఇద్దరిని మన జీవితంలో కలిగి ఉండొచ్చు. ఇది మానవ రీతిగా, దేవుని రీతిగా కాదు చెప్తున్నది. సో అప్పుడు మనం రియలైజ్ అవుతాం. కొన్నిసార్లు చిన్న చిన్న విషయాలకి రియలైజ్ అయినట్లు చాలామంది ఒక మభ్యపడుతుంటారు, తప్పదు. సత్యం అనేది చాలా దూరముగా ఉన్నది, బహు లోతుగా ఉన్నది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే ఒక మనిషి నిజ స్వరూపం తెలుసుకోవాలంటే వారితో చాలా దూరం మనం ప్రయాణించాలి. సో దేవుని కృపను బట్టి మనం అటువంటి క్రైస్తవులుగానే ఉండాలా. సత్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టొద్దు. Be connected with church, true church. Be connected అంటే నిజమైన సంఘముతో, దేవుని చిత్తానుసారమైన సంఘముతో ఎప్పుడు కూడా కనెక్ట్ అయి ఉండండి. దూరం పెట్టొద్దు, స్వీకరించండి, అంగీకరించండి. అట్ the same time మరి నిజమైన సేవకులను కూడా విడిచిపెట్టొద్దు. ఎందుకంటే ఒకరోజు మనకు అంటే సత్యము బయలుపడ్డానికి, నిజము నిరూపించబడ్డానికి రెండూ ఉండాలి మన జీవితంలో. కేవలము చీకట్లోనే ఉంటే ఇది చీకటి అని ఎప్పటికీ అర్థం కాదు. వెలుగు ఉన్నప్పుడే ఇది చీకటి అని చీకటిని బయలుపరుస్తుంది. లేదంటే నేను లేను నీ జీవితంలో అని అది తెలియజేస్తుంది. అట్లే అబద్ధంలో ఉన్న వారికి కొంచెమన్నా సత్యముతో కనెక్టెడ్గా ఉండాలి. అప్పుడే సత్యమే అబద్ధాన్ని బయలుపరుస్తుంది. సత్యము తనను తాను ఎల్లప్పుడూ నిరూపించుకుంటుంది. ఎవరు మన జీవితంలో కూడా నకిలీ మనుషులు ఎవరు, నిజమైన మనుషులు ఎవరు అనేది కూడా బయలుపడాలంటే ఇద్దరు ఉండడం మంచిదే. ఒకరి కోసము ఒకరిని విడిచిపెట్టొద్దు. సో దేవుని కృపను బట్టి మానవ రీతిగా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాడు. మనము కూడా కారణాలు వెతుక్కొని కలిసి ఉండాలి, దూరం అయిపోవడానికి కారణాలు వెతకకూడదు. సో దేవునికి స్తోత్రం. దేవుడు ప్రేమించి మనకు అనుగ్రహించిన ఈ వాక్యాన్ని క్రీస్తునందు దేవుడు దేవుని చిత్త ప్రకారం దించును గాక. ఆమేన్. దేవుని మహాకృపా కనికరం బట్టి తిరిగి రేపు ఉదయము మార్నింగ్ మన్నాలో మన ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామమున పాలు పంచుకున్నాం. God bless you all. Praise the Lord. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈరోజు రొట్టె ద్రాక్ష రసము దేవుని కృపను బట్టి సోని ఇస్తారు. Praise the Lord. Soni.
Praise అందరికీ దేవునికి స్తోత్రం.
ప్రార్థించుకుందాం అందరం. పరిశుద్ధులగు దేవ, సర్వశక్తిమంతుడా, మహోన్నతుడా, మరి నైనా తండ్రి ప్రభ, ఒక రొట్టెను చేత పట్టుకొని నైనా తండ్రి ప్రభ, అయ్యా కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి శిష్యులకిచ్చి, ఇది మీ కొరకే అనుగ్రహించబడిన నైనా తండ్రి ప్రభ, విరవబడిన నైనా నీ శరీరం అని సెలవిచ్చినావు తండ్రి. స్తోత్రం నైనా. జ్ఞాపకం చేసుకుంటున్నాం నైనా, రొట్టెను విరిచి ఉన్నాం తండ్రి. అయ్యా అదే విధంగా నైనా తండ్రి ఒక పాత్రను ఎత్తుకొని నైనా కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నైనా తండ్రి ప్రభ, అయ్యా నైనా తండ్రి ప్రభ, ఇది మీ కొరకే చిందించబడుచున్న కొత్త నిబంధన రక్తమని సెలవిచ్చినావు నైనా. జ్ఞాపకం చేసుకుంటున్నాం నా తండ్రి ప్రభ. అయ్యా ఎవరైతే నా శరీరము తిని నా రక్తము తాగుతారో నేను వారి యందును, నేను వారి యందును, వారు నా యందును నిలిచిందునని సెలవిచ్చినావు నైనా తండ్రి. జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. అయ్యా విశ్వాసము ద్వారా నీ శరీరము తిని నీ రక్తము తాగి యేసయ్య నైనా తండ్రి ప్రభ, మేము మీ యందును నైనా నీవు మా యందును నిలిచిందు నైనా తండ్రి ప్రభ. అయ్యా అటు కృపను నైనా తండ్రి భాగ్యాన్ని మాకు ఇచ్చిన దేవానికి స్తోత్రాలు నైనా తండ్రి. అవును నైనా తండ్రి, అర్హత లేని వారం నైనా తండ్రి ప్రభ, మరి నైనా ఎవరైతే నా శరీరము తిని రక్తం తాగుతారో వారు నైనా తండ్రి అయ్యా నిత్య జయం గల వారని సెలవిచ్చినావు తండ్రి. నీకు స్తోత్రాలు నైనా తండ్రి. ఉదయకాల సమయంలోనైనా తండ్రి నీ మాట ద్వారా నైనా తండ్రి, నీ ఆలోచనల ద్వారా నైనా నీ యొక్క సత్య జ్ఞానం ద్వారా నైనా బయలుపరిచిన దేవానికి స్తోత్రాలు నైనా తండ్రి ప్రభ. అవును నైనా తండ్రి, నైనా తండ్రి మా బలహీనతల్లో నైనా తండ్రి, మా యొక్క అవిశ్వాసంలో నైనా తండ్రి ప్రభ, మరి నైనా నీ యొక్క నైనా తండ్రి బలమును నైనా నీ కృపను మాలో నింపినైనా తండ్రి మమ్మల్ని అందరినీ బలపరిచి నడిపించమని యేసు క్రీస్తు శక్తుల నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. అందరికీ నా వందనాలు. దేవునికి స్తోత్రం. Praise the lord.
ఆమేన్. ఆశీర్వాదము. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని సహవాసము అనుదినము మనకు తోడుగా ఉంటూ సత్యములో దేవుడు మనల్ని ప్రతిష్ఠించి అబద్ధాల నుండి విడిపించి సత్యం యందు దేవుడు మనల్ని, మన కుటుంబాలను, మన సంఘమును, సంఘములను, క్రైస్తవులను, అనేకులను ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you all. Praise the Lord. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Yeah, continue.
అందరికీ నా వందనాలు.